59 కులాలుగా ఉన్నటువంటి ఎస్సీల్లో ఎందుకు ఏబిసిడీలు ఉండకూడదు? రాజ్యాంగం నుంచి వచ్చే అటువంటి ఫలాలు ఎవరైతే మొదటి నుంచి చైతన్యవంతమై ఎడ్యుకేషన్లో ముందు వరుసలో ఉండి రాజకీయ తెలివులు కలిగి రాజకీయంగా ముందు వరుసలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉండరో ఎస్సీ అనే కేటగిరీలో వాళ్ళే ప్రతిదీ కొట్టుకొని పోతున్నారు ఆ వాటాలు లేకపోవడం ద్వారా. ఏబిసిడీలుగా విభజన జరిగినప్పుడు ఎస్సీ కోటాలో ఎన్ని వస్తే అవి 4 వస్తే నలుగురికి మనిషి ఒకటి 4 4 వస్తాయి, లేదా ఉమ్మడిగా ఉండడం ద్వారా అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక సామాజిక సూత్రం ఆలోచించి ఆ రోజున్నటువంటి సమాజంలో ఉన్న మేధావులు, ఉద్యమకారులు, ప్రొఫెసర్లు అన్ని వర్గాలు ఆలోచించి మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటి ఒక సంస్థ స్థాపించారు. దాన్ని మందకృష్ణ మాదిగన్న ఉండి లీడ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మహోత్తరమైన పోరాటాలు చేశాడు. ఆయన రాకముందుకు మేము కూడా గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఏంటోళ్ళు అనగానే అర్జెంట్స్ అని చెప్పుకునేది. నేను కూడా అనుభవించా ఆ సమస్యలు, నేను లైవ్లో అనుభవించాను. వీళ్ళు ఏంటోళ్ళు అనగానే అర్జెంట్స్ అని చెప్పుకునేది,
కొంచెం కార్పొరేట్ స్టైల్లో ఉంటుంది.
కార్పొరేట్ స్టైల్లో అర్జెంట్స్ అనేది అమ్మ ఇదేం చెప్పుకుంటారే. ఆ పరిస్థితి నుంచి కృష్ణన్న పిలుపు పెట్టిన తర్వాత కృష్ణమాదిగా అనే పదం వచ్చిన తర్వాత మా అందరికీ ఆత్మగౌరవం వచ్చింది. మాకు ఆస్తుల బంగ్లాల అన్ని పక్కకు పెడితే ఫస్ట్ మనుషులుగా నాడు ఊళ్ళో నిలబడి రొమ్ము జరుచుకొని నేను epuri somanna మాదిగా అని చెప్పుకునే ఆత్మగౌరవం వచ్చింది. మా ఊళ్ళో ఉన్న ఒక రెడ్డి నేను రెడ్డి అని లక్షల సార్లు పేరు చెప్పుకున్నప్పుడు మేము గింతంత ఉన్నాం పిల్లలం, అది చూసి బాధ అనిపించేది, మా పేరేంది ఇట్లా ఉంది అని బాధపడ్డ రోజులు ఉన్నాయి. రెడ్డి అని వాళ్ళెందుకు పెట్టుకుని నా ఫీలింగ్ కాదు, నా పేరేంది ఇంత అన్యాయంగా ఉంది, నా పేరు చెప్పగానే నన్ను దూరంగా పెడుతురేంది అని. అంటే మా పుట్టుకే నేరమా, మేము పుట్టడమే పాపమా? ఇట్లాంటి పరిస్థితి నుంచి, ఈ మానసిక స్థితి నుంచి 94 నుంచి బయటపడ్డా, 94, 95 నుంచి బయటపడ్డా, 96, 97లో గజ్జగట్టిన, 98, 99కి వచ్చేసరికి చలో పోదాం పదా అనుకుంటా ఉద్యమాల్లోకి వెళ్ళిపోయినాం.
ఓకే.
94లో మొదలైన దండోర ఉద్యమం మహోత్తరమైన ఈ భారతదేశం యావత్తు ప్రపంచమంతా గర్వించే ఉద్యమాలు చేసింది, పోరాటాలు చేసింది. దండోరా అంటే దానికి ఒక నేపథ్యం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. మీరన్నారు మాలల్లో ఉన్న ఉపకులాలు అని అన్నారు. కేవలం మాల కులం మాత్రమే, ఆ మాల కులంలో కూడా పిడికెడు మంది పెట్టుబడిదారులు మాత్రమే వ్యతిరేకించారు దీన్ని.
పూర్తి మాలలు కాదు.
నో, పూర్తి మాలలు అసలు కాదు. మొన్న జస్ట్ హైదరాబాద్లో జరిగిన మీటింగ్ను కూడా రెచ్చగొట్టి వాళ్ళను ఆ మాటలతో రెచ్చగొట్టించి ఏదో జరుగుతుందని క్రియేటివిటీ చేసుకొని వచ్చారు తప్ప, దండోర ఉద్యమం కడుపు కట్టుకొని పైస పైస పోగు చేసి తినే తిండి కాంచి త్యాగాలు చేసి జీవితాలు త్యాగాలు చేసి జైళ్ళల్లో పోయి కేసులు అయ్యి నిర్బంధాలు అయ్యి ఒక్కసారి దండోర ఉద్యమం లీడర్ల 30 ఏళ్ళ లిస్టు తీయండి, మహోత్తరమైన లిస్టు ఉంటుంది, త్యాగాలు చేసిన లిస్టు. గాంధీ భవన్ ఎక్కిన చరిత్ర, అసెంబ్లీ ఎక్కిన చరిత్ర, ఎవడు జాతికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని నడి బజార్లో గుంజుకొచ్చిన చరిత్ర, కోట్లాది మందిని కదిలించిన చరిత్ర, ఈ ప్రపంచాన్నే ఏకం చేసిన చరిత్ర. ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీల లీడర్లు ఆ వేదిక మీదకి వచ్చి ఎస్ దండోర ఉద్యమం న్యాయమైందే అని చెప్పిన చరిత్ర. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గోసి బోసి గొంగడేసి రాత్రింబవళ్ళు ఎయిర ఎయిర దండోరం నామ అది గన్నర దండోరం, ఎయిర ఎయిర దండోరం నామ అది గన్నర దండోరం, నా అంటారాని దండోరం డక్కలి సింధు దండోరం, ఎయిర ఎయిర దండోరం మాది గన్నర దండోరం. ఇట్లా గలం వినిపించింది ఎవరి కోసం? వర్గీకరణ న్యాయమైందని చెప్పడం కోసం. పార్లమెంటులో ఉండి కొట్టాడే పార్టీ నుంచి దండకారణ్యంలో తుపాకీ పట్టే పార్టీ వరకు ఎంఆర్పిఎస్కు మా మద్దతుని ప్రకటించాయి. ఎందుకు ప్రకటించాయి? ఇందులో సామాజిక న్యాయం ఉంది కనుక ప్రకటించాయి. ఇవాళ దీన్ని కొంతమంది పిడికెడు మంది వివేక్ వెంకటస్వామి లాంటోడు ఒక గుత్తదారి, ఈ గుత్తదారి తయారు చేసినటువంటి ఉద్యమాలు ఈ పేకు ఉద్యమాలు. ఆ వివేక్ వెంకటస్వామి అనేటోడు ఒక గుత్తదారిగా తయారయ్యి అందరి మీద పడి అందరిని రెచ్చగొట్టి జమ చేస్తే అంతసేపు బహుజన మేధావులుగా ఉన్నటువంటి కొంతమంది మేధావులు కూడా ఇవాళ జై మాల అంటుండ్రు. తప్పే లేదు నువ్వు మాల అంటే, కానీ మాలలో ఉన్న నీ ఉపకులాలకు నీ వాటా పంచి ఫస్ట్. మాదిగల్లో ఉన్న ఉపకులాలకు నేను వాటా పంచడానికి సిద్ధంగా ఉన్నా. నీ మాలల్లో ఉన్న ఉపకులాలకు నీవు ఏమిస్తున్నావు అది ప్రకటించు. ఏ రోజు ఏ పేద మాధవ మాలవని కాడికి పోయిండ్రు? ఏ పేద మాలవాన్ని కలిసిరు వీళ్ళు? ఏ రోజున వివేక్ వెంకటస్వామి మాల అని చెప్పుకున్నాడు ఎక్కడన్నా? పోనీ ఈయన భార్య మాలనా? ఈయన ఇంటికి వచ్చిన కోడలు మాలనా? పోనీ ఈయన అన్న ఎమ్మెల్యే, ఈయన ఇక్కడ ఎమ్మెల్యే చెన్నూరు, ఈయన అన్న అక్కడ ఎమ్మెల్యే, ఈయన కొడుకు ఎంపీ, మళ్ళీ ఈయన అన్న బిడ్డను దించాలని చూస్తుండ్రు. రాజకీయంలో మాలలంటే వీళ్ళేనా? పోనీ ఇంకా మాలలే లేరా? ఏ పేద మాలను ఎన్నిసార్లు పెట్టిండ్రు? గుడిసెల వెంకటస్వామి బతికినంతకాలం పదవులే కదా, తర్వాత కొడుకు వెంకటస్వామి బతికినంతకాలం పదవులేగా, తర్వాత ఇంకో కొడుకు పెద్ద కొడుకు వినోదు బతికినంతకాలం పదవులే కదా. మూడు తరాలు వీళ్ళు అనుభవించుకుంటూ నాలుగో తరంగా ఈయనను దింపారు కదా కొడుకును, మళ్ళీ ఈయనైపోతే మళ్ళీ వీళ్ళ వారసత్వం. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు మాలల కోసం మాట్లాడుతున్నట్ట, వీళ్ళ ప్రయోజనం కోసం మాట్లాడుతున్నట్ట? వీళ్ళు కూడా మాల కాదు, మాలలో ఉన్న ఉపకులాలే వెంకటస్వామి కులం కూడా. వీళ్ళు కూడా ఒక దశలో మాలలకు మాల ఉపకులాలకు అన్యాయం చేస్తున్న వాళ్ళే వీళ్ళు. అంటే వారసత్వ రాజకీయాలను నిర్మాణం చేసుకొని ఒక దొరలు, రెడ్లు, వెలమలు అగ్రకులాల్లో బాగా బలిసి, అంటే రాజకీయం అంటే వ్యాపారం, మా పనే రాజకీయం అని చెప్పేటోళ్ళకు వివేక్ వెంకటస్వామికి ఏం తేడా ఉంది?
ఏ పేద మాలను కూర్చోబెట్టిండు? అయితే ఆయన ఉండాలి, లేకపోతే ఆయన అన్న ఉండాలి, లేకపోతే ఆయన కొడుకు ఉండాలి, లేకపోతే ఆయన అన్న బిడ్డ ఉండాలి. ఇక మిగతా మాలల్లో లేరా? ఏ మాలల కోసం మాట్లాడారు? ఇవాళ మందకృష్ణ మాదిగా ఎంఆర్పిఎస్ మాట్లాడుతుంది ఎస్సీల్లో 59 కులాల గురించి. 58, 59 అంటే మాల కులం పక్కకు పెడితే 58 కులాలకు ఏబిసిడీలుగా వర్గీకరణ జరగాలని ఒక్క మాదిగోళ్ళకు ఉపయోగపడాలని మాట్లాడా?
రైట్. అసలు సబ్జెక్ట్ మాట్లాడుకుంటే ఏబిసిడి వర్గీకరణ వల్ల అంటే ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలన్నీ కూడా మాలలకే పోతా ఉన్నాయి, రిజర్వేషన్లు కూడా ఎక్కువ క్లెయిమ్ చేసుకుంటుంది మాలలే. కాబట్టి ఇవి మిగతా వాళ్ళకు కూడా అందాలన్న అంతరార్థమా లేకపోతే ఏందన్నట్టు అది మీకున్న అవగాహన ఏంది?
ఎస్, ఎస్సీల్లో ఏబిసిడీలుగా విభజన జరిగితే నేను నీకు అర్థమయ్యే భాషలో, నాకు అర్థమయ్యే భాషలో, సాధారణ మనుషులకు అర్థమయ్యే భాషలో నేను ఒకటే మాట చెప్తా ఉన్నా. ఒక్క తండ్రి, అది భారత రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ సంపాదించిన ఆస్తి భారత రాజ్యాంగం. అందులో పొందుపరిచిన చట్టాలు, లెక్కలు అవన్నీ కూడా మా ఆస్తులు, అవి మా పంపకాలు.
ఓకే.
ఎస్సీలుగా 59 కులాలుగా మమ్మల్ని మేము ఉన్నాం. 59గా కులాలుగా ఉన్నటువంటి వాళ్ళం మేము. మాకు తండ్రి కాంచి వచ్చేటువంటి ఆస్తి భాగం రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఉమ్మడి రిజర్వేషన్గా అందులో పొందుపరిచి ఉన్నది. అప్పుడున్న కాలానికి అనుగుణంగా, అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా. కానీ దాన్ని స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత ఇన్నేళ్ల కాలంలో రాజ్యాంగం అమలవుతున్నటువంటి వస్తున్న కాలంలో పెరిగిన జనాభా తమాషా ప్రకారం ఉమ్మడి రిజర్వేషన్ల ద్వారా మాకు అన్యాయం జరుగుతుంది అని లెక్కలు అన్ని ప్రూఫ్లతో సహా, సాక్ష్యాలతో సహా ముందు పెట్టిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే దండోర ఉద్యమం పుట్టింది. రిజర్వేషన్లు న్యాయమైన డిమాండు. బీసీల్లో మనకంటే ఎక్కువ జనాభా ఉన్న బీసీలోనే ఏబీసీడీలుగా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు? ఇది ఉండడం అనేది సామాజిక న్యాయానికి విరుద్ధమైంది కాదు, సామాజిక న్యాయమే. నీ అయ్యా ఎకరం పొలం ఇస్తాడు, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, చెరొక అరెకరం పంచుకుంటారా పంచుకోరా? నువ్వు పంచుకోకపోయినా నీ కొడుకులైనా పంచుకుంటారా పంచుకోరా?
పంచుకోవాల్సింది
ఎప్పటికైనా పంచుకోవడానికి వీలుందా, కలిసి ఉండడానికి వీలుందా? ఒక్క పాయింట్ చెప్పండి, పంచుకోవడానికి వీలుందా, కలిసి ఉండడానికి వీలుందా? ఎప్పటికైనా. ఇవాళ దిగలేదు, ఇవాళ నువ్వంటే నాకు ప్రేమ ఉంది, నేనంటే నీకు ప్రేమ ఉంది, మన తండ్రి సంపాదించిన ఆస్తి ఉంది, వద్దురా మనం కలిసే ఉందామా అన్నా తమ్మి అని మనం అనుకుంటున్నాం. మన పిల్లలు కలిసి ఉంటారా?
ఉండరు.
అసలు కలవడానికి ఎక్కడ ఉంది ఛాన్సు? విడిపోవడానికే ఛాన్స్ ఉంది కదా. ఎస్, ఖచ్చితంగా ఆస్తిపరంగా విడిగొట్టుకుందాం, మళ్ళీ అన్నదమ్ములుగా రక్త సంబంధమే కదా, కలిసి ఉంటాం కదా. నిన్ను ఎవడన్నా వచ్చన్నప్పుడు నేను ఊరుకుంటానా, నన్ను ఎవడు వచ్చన్నప్పుడు నువ్వు ఊరుకుంటావా? ఈ కనీస సూత్రం తెలియని వాళ్ళు వీళ్ళు మేధావులు, వీళ్ళు రాజకీయాలు, వీళ్ళు అంటే అర్థమయ్యేది ఏంది? 30 ఏండ్లుగా ఒకటి మాట్లాడతాడు, 30 ఏండ్లుగా నిన్ను రోడ్ల మీద తిప్పినాము మేము. 30 ఏండ్లు అనుకుంటలేము, 30 రోజులే అనుకుంటున్నాం మేము. మేము ఒక న్యాయమైన డిమాండ్ సాధించడం కోసము ఒక న్యాయమైన లక్ష్యం చేరడం కోసము దాన్ని 30 రోజులుగా భావించుకుంటున్న 30 ఏళ్ళ శ్రమను కూడా ఎలా వచ్చింది తీర్పేనండి, కనీసం అమలు కూడా కాలే. అది వచ్చింది ఒక ప్రకటన, చేసుకోవచ్చు అని వచ్చింది అంతే. ఏమొచ్చినాయి, ఏం ఫలాలు వచ్చినాయి, ఎక్కడొచ్చినాయి వెతుకుదాంపా, చూద్దాంపా. ఇవాళ ఎస్సీలము, ఎస్సీల్లో మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాల, మాల ఉపకులాలు, మాలలు కాదు మాల ఉపకులాలు, మాలలో ఉండబడిన ఉపకులాలు, మాదిగలో ఉండబడిన ఉపకులాలు, 58 కులాలు.
మాదిగలలో ఉన్న ఉపకులాలు.
ఈ 58 కులాలకు సామాజిక న్యాయం పంచుదామనేదే ఎంఆర్పిఎస్ నినాదం.